కనుక ఎక్కడున్నా కూడా దాని ఆహార పదార్థంగా మలచగలుగుతారు వాళ్ళు. కనుక వాడు ఎక్కడుంటే దేవలోకంలో ఉంటే ఎలా ఇస్తున్నారు? అమృతంగా ఇస్తున్నారు. కనుక ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఇస్తున్నారు సుమా. గంధర్వే భోగ రూపేణ, గంధర్వులకి భోగమట అంటే వాళ్ళకి చుట్టూ లగ్జరియస్గా ఉంటే వాళ్ళకి తృప్తి. వీళ్ళు పెట్టినటువంటి ఆ పిండంలో ఉన్న శక్తిని ఈ పితృగణములు ఎలా మారుస్తారంటే వాళ్ళకు అనుగుణమైన భోగములుగా మార్చుతారట. పైగా పశువులుగా ఉంటే పశుత్వే చ తృణం భవేత్, పశుత్వంలో ఉంటే ఎలా అయింది? గడ్డిగా మారింది, తృణంగా మార్చట. అలాగే శ్రాద్ధం హి వాయు రూపేణ నాగత్వేప్యనుగచ్చతి, ఈ జీవుడు నాగజాతిలోకి వెళ్ళిపోతే వాడికి వాయు రూపంలో అందిస్తారట. నాగులకి వాయువు ప్రధానం గనక. ఫలం భవతి పక్షిత్వే రాక్షసేషు తథా అమిషం, ఆమిషం రాక్షసులకి మాంస రూపంలో ఇస్తారట. దానవత్వే తథా మాంసం ప్రేతత్వే రుధిరం తథా, వాడు పిశాచ దశలో ఉంటే రక్తంగా మార్చిస్తారట. అది వాళ్ళ ఆహారం, అది పిశాచాల ఆహారం. ఇలాగా మనుష్యత్వే అన్నపానాది, ఆ జీవుడు మనుష్యత్వంలో ఉంటే అన్నపాన రూపంలో ఇస్తాడు. ఈ విధంగా దాన్ని ఆయా రసములుగా మారుస్తారు సుమా. యదాహారా భవంచేతే పితరో యత్ర యోనిషు, వాళ్ళు ఏ జన్మ ఎత్తినప్పుడు వాళ్ళకి ఏ ఆహారం ఉపాధులు అవసరమో ఆ ఆహారంగా మార్చుతారు సుమా. తాసు తాసు తదారహ శ్రాద్ధాన్నేనోపతిష్టతి, అది ఆయా ఆహారములుగా మారుతుంది సుమా. అంటే నువ్వు ఇక్కడ పెడితే అక్కడికి ఎలా వెళ్ళిపోతుంది? దీనికి మంచి ఉపమానం వాడు చెప్తున్నాడు చూడండి. వాడిని ఉద్దేశించి పెట్టింది వాడికే వెళుతుంది, ఇందులో సందేహం లేదు. ఎలాగూ అంటే ఇప్పుడు నేను చెప్పిన ఉపమానం వేరే సందర్భంలో ఇదివరకు విష్ణువు చెప్పాడు, కానీ ఇక్కడ కూడా అది చక్కగా సూట్ అవుతుంది అని ఇక్కడ చెప్తున్నాడు. యథా గోషు ప్రణష్టాసు వత్సో విందతి మాతరం తథాన్నం నయతే విప్రో జంతుర్యత్రావతిష్టతే. ఒక దూడ ఒక ఆవు నుంచి తప్పిపోతే తన తల్లి ఆవును చూడడానికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద మందలో తన తల్లి ఆవు ఉన్న ఇన్ని వందల మంది గోవుల్లో కూడా తన తల్లి ఆవును పోల్చుకుని తన తల్లి దగ్గరికి ఎలాగ వెళ్ళగలదో, ఇక్కడ పెట్టిన ఈ పిండం యొక్క శక్తి ఏ జీవుణ్ణి ఉద్దేశించి పెట్టావో అక్కడికే తిరిగి వెళుతుంది సుమా. అది విజ్ఞానం. ఇక్కడ అంత చక్కటి ఉపదేశం చెప్పాడు చూడండి. దీనిలో సమంత్రాకంగా చక్కగా శ్రద్ధగా చేయాలి. ఎక్కడ లోపం వచ్చినా ప్రమాదమే. మంత్రలోపం రానియకుండా చూడాలి. ఏమిటంటే మంత్రానికి అంత శక్తి ఉందా అంటూ ఉంది. అక్షరానికి స్వరానికి కూడా శక్తి ఉంది. మంత్రం చక్కగా మన యొక్క విషయాన్ని దేవ మంత్రం దేవతాత్మకం, దేవత మంత్రాత్మకం. అందుకే మన మంత్రవాచ్యార్థ దేవతాహ అని శాస్త్రం మనకు చెప్తున్నది. కనుక మంత్రము ద్వారా మనం పలికే శబ్దము ద్వారా, వైదిక శబ్దము ద్వారా, కొందరు అంటూ ఉంటారు మంత్రాన్ని ట్రాన్స్లేట్ చేసి చెప్పచ్చు కదండి, అర్థం కాని మంత్రాలు ఎందుకు? నీకు అర్థం కానక్కర్లేదు, అది ఎవరికి చేరాలో ఆ దేవతలకు అర్థం అవ్వాలి. దేవతలకు అర్థం అవ్వాలి కానీ నువ్వు తెలుగులో అనువదించి మంత్రములు చదువుతుంటే చాలా కష్టం. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక జరిగిన సంఘటన ఒక తల్లి నా దగ్గర చెప్పింది. నేను రోజు ఆటో ఎక్కి వెళుతూ ఉంటే ఆ ఆటోలో అన్నాను, లలితా శాస్త్రంకి చదవడానికి వెళ్ళాలి, తొందరగా తీసుకెళ్ళి అన్నాను. దిగబోతూ ఉంటే వాడు ఒకడు అన్నాడు, మీరు ఈ అర్థం కాని లలితా శాస్త్రాలు విష్ణు శాస్త్రాలు చదువుతారు, నేను మతం మారిపోయాను, మాకు అర్థం కాని చదవం, అర్థమైనవే చదువుతాం అనగానే ఈమెకు ఆ మాట అర్థం కాక నిజమే కదా మన అర్థం కాని స్తోత్రాలు చదువుతాం కదా అనుకుంది ఆవిడ.
అప్పుడు ఒక మాట చెప్పాం, ప్రార్థన మనకు అర్థం కావాల్సిన సబ్జెక్ట్ కాదు, భగవంతుడికి అర్థం కావాల్సిన సబ్జెక్ట్ అది. శబ్దంలో నీకు తెలిసి అర్థం ఉందనుకుంటున్నావు, కానీ శబ్దంలో శక్తి ఉంది. శక్తి ఉన్న శబ్దాన్ని మంత్రం అంటారు. అదృష్టవశాత్తు ఆ మంత్రమయమైనటువంటి ఆరాధనా విధానం హిందువులకి మాత్రమే ఉన్నది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడే శక్తి ఉంది. అందుకే పెళ్లి మంత్రాలను ట్రాన్స్లేట్ చేసి చెప్తాను, అప్పుడు పిశాచాలు రావడానికి బాగుంటుంది, కానీ దేవతలు రారు, గుర్తుపెట్టుకోండి. అక్కడ దేవశక్తి రావాలి, దేవశక్తే మంత్రం ద్వారా వచ్చి రక్షిస్తుంది కర్తని వాళ్ళందరినీ కూడా. మంత్రంలో ఏది లోపం లేకుండా వెళ్ళాలట. ఎక్కడ చిన్న లోపం వచ్చినా వెళ్ళడం కష్టం. దీని గురించి కొందరికి సందేహం రావచ్చు. మీరు ఇక్కడ ఈమెయిల్లో కానీ దేంట్లోనైనా కానీ కొట్టేటప్పుడు ఒక్క డిజిట్ తేడా వచ్చినా వెళ్ళదు, ఒక్క అక్షరం తేడా వచ్చిన, ఆల్ఫాబెట్ తేడా వచ్చినా వెళ్ళదు. ఎందుకు వెళ్ళలేదండి? ఒక్క ఆల్ఫాబెట్ తేడా వస్తే మెసేజ్ వెళ్ళట్లే, ఇక్కడే నీకు తెలుస్తుంది. అలాగే ఒక్క స్వరం అక్షరం లోపం వచ్చినా వెళ్ళవలసింది వెళ్ళదు, గుర్తుపెట్టుకోండి. ఈ వ్యవస్థ అంత గొప్పది. అందుకే సైన్స్ డెవలప్ అవుతున్న కొద్దీ హిందూ మతం చాలా సులభంగా అర్థమవుతుందట. అంటే విజ్ఞానానికి తట్టుకుని నిలబడగలిగిన ఏకైక మతం హిందూ మతం. అందుకు మళ్ళీ ఈ మాట చెప్తున్నా. ఇందులో విషయాన్ని అంత చక్కగా వివరిస్తున్నాడు. అటు తర్వాత ఆత్మానం గుర్విణీ గర్భమపి ప్రాణాతి వైయథా దోహదేన తథా దేవా శ్రాద్ధై స్వాంశ్చ పితృన్ రుణాన్. కడుపులో పెట్టుకున్న బిడ్డకి అన్నం పెట్టాలి అంటే కడుపు చీల్చుకుని అన్నం పెట్ట తల్లి తాను నోట్లో వేసుకోవడం వల్ల ఇలా వెళుతుందో, ఈ పితృగణములు తల్లుల్లాగుంటూ ఈ జీవులకు అందిస్తారు సుమా అన్నాడు. ఎంత చక్కటి మాట చెప్పాడండి ఉదాహరణ. అందుకు దీనికి కానీ అనేక రకముల ప్రక్రియలు పితృదేవతలకు ఇవ్వడానికి రకరకాల ప్రక్రియలు మనకు చెప్పారు. అంతేకాదు రకరకాల పితృలు వాళ్ళ స్థాయిలు బట్టి ఉంటాయి. ఎందుకంటే పితృదేవతలు అంటే అందరికీ గౌరవమే, కానీ పితృగణాలు అనేక రకం ఉన్నాయి. ఇందాక చెప్పాను మూడు వందల సంవత్సరాలకు జన్మ తీసుకుంటారని. కొన్ని వేల సంవత్సరాలైనా జన్మలు లభించక అల్లల్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొన్ని కోరుకుంటారట. మన స్నానం చేసే బట్ట నీరు పిండుతూ ఉన్నప్పుడు ఆ నీరు కోరుకునే కొన్ని పితృగణాలు ఉంటాయి. అవి ఉత్తమ స్థితికి వెళ్ళిన జీవులకి అక్కర్లేదు, అది అవి కోరుకునే వాళ్ళు ఉంటారు. అన్నం తిన్నాక ఎంగిలి నీరు విడిచిపెట్టేటప్పుడు కూడా అది కోరుకునే వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళెవరంటే నా భయంకరమైన నరకాల్లో పచ్యమానమైపోతూ బాధపడుతూ లెక్కకందరి సంవత్సరాల నుంచి ఉంటారు. పద్మ అర్బుద నివాసినామన్నాడు ఇక్కడ. పద్మార్బుద సంఖ్యలు అంటే మీకు తెలిసా, లెక్క పెట్టడం కూడా కష్టం. కోటి వరకు వెళ్ళగలం. కొన్ని కోట్లు కలిస్తే పద్మ, దానికి కొన్ని కోట్లు కలిస్తే అర్బుద. ఇన్ని సంవత్సరాలు నరకాల్లో బాధపడుతున్నటువంటి జీవులు ఉంటారట. ఆ సమయంలో ఎన్ని తరాలు గడిచిపోతాయో మనకు తెలియవు, కానీ వాళ్ళు అక్కడ బాధపడుతూ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా నువ్వు ఇవ్వాలి. దానికి గాను కొన్ని క్రియలు చెప్పారు. అందులో ప్రతిరోజు మన అన్నం తిన్న తర్వాత నీరు ఎంగిలి నీరు విడిచిపెడితే అది వాళ్ళకి వెళుతుంది వెళుతుంది. రౌరవే అపుణ్య నిలయే పద్మార్బుద నివాసినాం అర్థినాముదకం దత్తం అక్షయముపతిష్టతి దానాలి. ఇప్పుడు పరిశేచన ఏమిటో, తినడం ఏమిటో, తిప్పుకోవడం ఏమిటో ఆవిడికి తెలియదు, బాధ లేదు, ఏం చేస్తాం అంటే ఎంతగా మనం చేయవలసిన ధర్మాల నుంచి భ్రష్టులమైపోయామో తెలుస్తున్న కొద్దీ తెలుస్తుంది. ఈ విధంగా అవి అందుకునే వాళ్ళు ఉంటారట. దీని వెనకాల మీరు గమనించవలసింది ఏమిటి అంటే భారతీయుల యొక్క అద్భుతమైన సున్నితమైన ప్రేమ రూప సంస్కారాన్ని గమనించండి ఇక్కడ.